నమస్తే, welcome to ADN news. Kalvabugga Bugga Rameshwara Swamy దేవస్థానంలో అత్యంత వైభవంగా మహాశివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. శివనామ స్మరణతో మారిమోగిపోతున్న కాల్వబుగ్గ క్షేత్రం ఉదయం నుంచి వేలాదిగా భక్తులు భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకుని పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న భక్తులు. రాత్రి 8 గంటలకు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు అందించిన గౌరు చరితారెడ్డి, గౌరు వెంకటరెడ్డి. అనంతరం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ ప్యాట్ క్యాచరీలో మాట్లాడుతూ కాలువబుగ్గ దేవస్థానం చుట్టూ 45 లక్షలతో ప్రహారీ గోడ, టీడీపీ దేవస్థానం ఉమ్మడి ప్రభుత్వంలో కాల్వబుగ్గ దేవస్థానం దాదాపు 12 కోట్లు మంజూరైన విషయం తెలిసిందే కదా. ఇక కాల్వబుగ్గ దేవస్థానాన్ని తమదైన శైలిలో రూపుదిద్దుతామని ఆమె అన్నారు. ప్రధాన పూజారి అయిన కల్లె లక్ష్మీనారాయణ శర్మ ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి రాత్రి 10:30 నుంచి అంకురార్పణ, ధ్వజారోహణ, ప్రత్యేక పూజలతో పాటు పంచామృత అభిషేకం, యమాభిషేకం జరిగింది. ఇక తెల్లవారుజామున 4:25 స్వామివారి కళ్యాణ మహోత్సవం. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారని ఈవో మద్దిలేటి అన్నారు.
హలో, చెప్పి ఇక్కడ విచ్చేసిన భక్తులకు అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. మీ అందరినీ ఉద్దేశించి మన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పండుగ సందర్భంగా పాణ్యం నియోజకవర్గంలోని ప్రజలందరికీ, భక్తులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానంలో భ్రమరాంబ బుగ్గ రామేశ్వర స్వామి దేవుని అనుగ్రహం వల్ల ఈరోజు మనము బాగా ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ముందు ముందు కూడా ఈ కాల్వబుగ్గ దేవస్థానాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు 45 లక్షలతో కూడా కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయించడం జరిగింది. మళ్ళీ 14 కోట్లతో టీటీడీ వారి సహకారంతో కాల్వబుగ్గ దేవస్థానాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఈ మహాశివరాత్రి పండుగ సందర్భంగా భక్తులకందరికీ ఎలాంటి లేడీస్ జెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఇప్పుడు టాయిలెట్స్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలోకి రావడము మనము ఈ రకంగా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ముందు ముందు కూడా మన కాల్వబుగ్గ దేవస్థానము మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రసిద్ధమైన దేవాలయంగా రూపుదిద్దుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ పండుగ సందర్భంగా ఎన్నో వినోద కార్యక్రమాలు అలాగే నాట్య కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. తప్పకుండా మీరందరూ అన్నీ తిలకించి జాగ్రత్తగా మీరందరూ ఇంటికి వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీ అందరి సహాయ సహకారాలతో మనము ఈ ఉత్సవాలను విజయవంతం చేయాల్సిన బాధ్యత కూడా అందరిపైన ఉంది. అందరూ భాగస్వాములు కండి, ఈ ఉత్సవాలను విజయవంతం చేయండి అని కూడా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.